తాం సాంగాయై సపరివారాయై సవాహనాయ మాతా మహారాజ్ఞీ
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ పాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివి సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.
పార్వతీపతయే.
అందరికీ పేరు పేరున నమస్తేనండి. ఇంతకుముందు మన వీడియోలో ఎన్నో దేవాలయాలను చూపించటం జరిగిందండి. నాకు మాత్రము శివాలయం టెంపుల్స్కి వెళ్ళాలన్నా, అమ్మవారి టెంపుల్స్కి వెళ్ళాలన్నా, అందులో ముఖ్యంగా కనకదుర్గాదేవి అమ్మవారిని దర్శించుకోవాలంటే నాకు చాలా ఇష్టం అండి. ఇప్పుడు మాత్రము మీకు మన వీడియోలో నరసరావుపేట రోడ్డు సత్తెనపల్లిలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గాదేవి అమ్మవారి దేవాలయ దర్శన భాగ్యం కల్పించడం జరిగిందండి. సో ఈ వీడియోని క్లిక్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ గుడిలో అడుగు పెట్టడం ఎంతో మహాభాగ్యంతో కూడిన విషయం అండి. మరో ఈ దేవాలయము సందర్శించటం వల్ల, అంటే అమ్మవారి దర్శన భాగ్యం చేసుకోవటం వల్ల ఎలాంటి శత్రుపీడ బాధలు లేకుండా భోగభాగ్యాలతో సిరి సంపదలతో తులతూగుతారండి. లోటు లేకుండా అమ్మవారి కరుణ లభిస్తుంది. ఒక్కసారి దేవాలయం దర్శన భాగ్యం చేసుకుందాము. ఓకే అండి. మరొక గొప్ప విషయం ఏమిటంటే అమ్మవారి పదిహేడవ వార్షిక మహోత్సవములు ఇరవై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారము రోజున గణపతి పూజ పుణ్యవాచకము అనేక పుణ్య జలాల విశేష సుగంధ ద్రవ్య సహితముగా పంచామృతాభిషేకములు, విశేషాలంకరణ, సహస్రాధిక కుంకుమ పుష్పార్చనలు, చండీ హోమములు ఋత్విగ్వరేణ్యులచే అత్యంత వైభవోపేతముగా జరుగును. కావున భక్తులు యావన్ మంది విచ్చేసి పూజా కార్యక్రమంలో పాల్గొని తరించి తీర్థప్రసాదములు స్వీకరించి జగన్మాత కృపాపాత్రులను కావలసిందిగా ప్రార్థనండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా అమ్మవారి దర్శన భాగ్యం చేసుకుందాం పదండి. విశాలమైనటువంటి ప్రాంగణంలో అమ్మవారి గుడి నిర్మించడం జరిగిందండి. ఈ గుడి కనిపిస్తున్న ఈ ఆవరణం అంతా కూడా అండి చూడటానికి చాలా చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది. శ్రీ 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 గణపతి రామ్మోహనానంద స్వామీజీ గారండి. ఇక్కడ కనిపిస్తుంది చూసారండి అమ్మవారి శ్రీచక్ర యంత్రము. ఆ అమ్మవారికి ఇష్టమైన ఈ శ్రీచక్ర యంత్రాన్ని దర్శించుకున్నంత మాత్రాన్నే మన పాపాలు పటాపంచలైపోతాయండి. ఒక్కసారి అమ్మవారికి ఇష్టమైన శ్రీచక్ర యంత్రాన్ని ఒక్కసారి దర్శించుకుందాము.
భక్తులు వారి వారి కోరికలు నెరవేర్చుటకు ఆ నిత్యము కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటి చండీ హోమములు కూడా జరుగుతూ ఉంటాయండి. భక్తులకు ఎలాంటి కోరికలున్నా కూడా ఇలాంటి హోమాలు చేయటం వల్ల వారి కోరికలు అమ్మవారు శీఘ్రముగానే నెరవేరుస్తుంది అని భక్తులు చెప్తుంటారండి దేవాలయానికి వచ్చిన వాళ్ళు.
మిగిలిన ద్రవ్యం అక్కడ పెట్టేసేయండి. ఆ హోమం చేసి దగ్గర పెట్టేసేయండి. ఆ తేనె సీసా వగేరాలన్నీ అవి
సో ఇవన్నీ కూడా ఈరోజు ఇక్కడ హోమం జరుగుతుంది. ఇవన్నీ కూడా హోమానికి తయారు చేసి పెట్టారు. సో ఒకసారి పైకి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుందామండి. పద్దెనిమిది మెట్లతో అమ్మవారు శోభాయమానంగా కనిపిస్తారు. చూస్తున్నారండి, విశాలమైనటువంటి ప్రాంగణంలో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఎత్తైన ప్రాంతంలో అమ్మవారు ఇక్కడ వేంచేసి ఉన్నారు. త్రిశూలధారణమూర్తి అమ్మవారు చక్కగా నుంచొని శోభాయమానంగా ఎంత చక్కగా ఉన్నారు. అమ్మవారిని చూస్తుంటేనే శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారికి జై అనాలనిపిస్తుంది కదా ఒక్కసారి అందరూ కూడా రండి. శ్రీ కనకదుర్గాదేవి అమ్మవారికి జై. భక్తులు కోరిన కోరికలను కొంగు బంగారు తీర్చేటటువంటి ఈ అమ్మవారిని ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకసారి దర్శించుకుందాం.
ఇక సర్వకార్య మమ పూరయిత్వా కలశస్యోపరి హస్తౌ నిధాయ ఆకలశే ఏషు ధావతి పవిత్రే పరిపుష్యతే ఉత్తరయజ్ఞేషు వర్తతే కలశస్సముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితాః మూలే తత్ర స్థితో ఆ గంధం మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే ఆసనం పరికల్పయామి నమః.
ఇక్కడ ఈరోజు హోమ కార్యక్రమాలు జరుగుతున్నాయండి. నేను కూడా ఆ హోమంలో పాల్గొన్నాను. ముందుగా గణపతి పూజ చేయాలి కదా, ఆ గణపతి పూజకి సంబంధించినటువంటి ఈ పూజ కార్యక్రమాలు ఒకసారి తిరుగుతాము.
సువర్ణరత్న ఖచిత సింహాసనం సమర్పయామి నమః.
పెట్టు.
ఈ అక్షతలు తీసుకొని గణపతి దగ్గర కళ్ళ దగ్గర పెట్టేసేయండి. సువర్ణరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. ఐదు సార్లుగా నీళ్లు చల్లండి. హస్తయోః అర్ఘ్యం పాదయోః పాద్యం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి నమః. గం గణపతయే నమః. అధ శుద్ధోదక స్నానం. గణపతికి శుద్ధోదక స్నానం లాగా మూడు సార్లుగా మరలా నీళ్లు చల్లండి. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ఆపో ఇష్టామయో భువః స్థాన ఊర్జేతదాతన మహేరణ చక్షసే ఏవస్యవతమూర్ష తస్య వాజగతే నమః ఉచితైరవ మాతరః తస్మా ఆరంగమామవో తస్య క్షయాయ.
ఇట్లా పట్టుకోవాలి, తీసి చేతిలో.
అమ్మవారికి ఇష్టమైనటువంటి పద్దెనిమిది మెట్లు పూజ కార్యక్రమాలు విశేష పర్వదినాల్లో మెట్ల పూజ ఉంటుందండి. సో చాలా చక్కగా వైభవపేతంగా మెట్ల పూజ కార్యక్రమం ఇక్కడ చేయటం జరుగుతుంది. ఈ హోమానికి కావాల్సిన మొదటిసారిగా నేను చూస్తున్నాను. చూశారు కదా, చిన్నవి చాటలు చక్కగా అన్నీ కూడా చక్కగా ఎంత అమర్చి పెట్టారు. సో ఇవన్నీ కూడా హోమం చేయటానికి సిద్ధంగా తయారు చేసి పెట్టారు. ఎంత నాకు హోమం చేస్తుంటే నిజంగా ఎంత సంతోషంగా మనసు కనిపించిందో. మన కోరికలు అట్లా ఉంచినా కూడా మనసు మాత్రం చాలా సంతోషంగా ఎంతో శక్తి మనకంటే అమ్మవారు మనకి ఎంతో శక్తిని ప్రసాదించినట్లు నాకు అలా అనిపించింది. సో నాకు ఈ వీడియోలో మొత్తం చూ ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి. ఇంకొక విషయం ఏంటంటే ఈ హోమానికి సంబంధించినవన్నీ కూడా ఈ వీడియోలో చూపించటం జరిగింది. ఆ హోమం జరిగే కార్యక్రమము అమ్మవారికి ఇష్టమైనటువంటి చండీ హోమములు మేము నిర్వహించటం జరిగింది. ఇక్కడ గుడిలో భక్తులు అంతా ఎంతోమంది వచ్చి ఇక్కడ హోమం చేయటం జరిగింది. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా హోమానికి సంబంధించిన ఎన్నో విషయాలు పూజారి గారు చక్కగా చెప్పటం జరిగింది. సో నిజంగా అండి, హోమం అంటే కూర్చుంటే మనం హోమంకు సంబంధించినవి ఆ మంత్రాలే ఉచ్చారణ చేయటం ఇంతకుముందు నేను విన్నాను. ఈ హోమంలో పూజారి గారు చాలా చక్కగా వివరించారు అమ్మవారి గురించి. నలభై రెండు శ్లోకాలు ఉన్నాయంటే ఒక్కొక్క శ్లోకం గురించి చాలా చక్కగా వర్ణించి చెప్పారు. సో తప్పకుండా మరొక నెక్స్ట్ వీడియో తయారు చేయటం జరిగింది హోమానికి సంబంధించి చండీ హోమం. తప్పకుండా మీరు నెక్స్ట్ వీడియో కూడా తిలకించండి. ఈ వీడియోలో పెట్టటము మరి లాంగ్ అవుతుందని సెకండ్ వీడియో వచ్చేసాను. సో ఓకేనండి, అమ్మవారి కృపకు ప్రతి ఒక్కళ్ళు కూడా పాత్రలు అవుతారు. అమ్మవారి కరుణ కృపాక్షలు ప్రతి ఒక్కళ్ళ యందు ఉండాలని ఆ అమ్మవారిని వేడుకుంటున్నాను. శ్రీ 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 కనకదుర్గాదేవి అమ్మవారికి జై.